జయ శ్రీమన్నారాయణ. Sudarshanavani Paripurna Vastuku స్వాగతం. వంటగదికి బాత్రూమ్స్ ఆనుకొని ఉన్నట్లయితే ఆగ్నేయ భాగంలో, వంటగది దక్షిణ భాగంలో విపరీతమైనటువంటి స్త్రీకి సంబంధించినటువంటి అనారోగ్యాలు అనేవి ఏర్పడే అవకాశం చాలా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఆగ్నేయ భాగం అనేది అగ్నికి సంబంధించిన స్థానం, అసలు అక్కడ bathroom అనేది ఉండకూడదు అంటారు. ఇక్కడ మనం ఇమేజ్ తీసుకున్నట్లయితే ఆ ఇమేజ్లో వంటగది ఉంటుంది, చక్కగా అన్ని గ్లాసులు అవి పెట్టి ఉంటాయి చూడండి. దానికి వెనక భాగంలో ఒక రూఫ్ లాగా ఉంటుంది. ఆ రూఫ్ అనేది యాక్చువల్గా రూఫ్ కింద ఉన్నది bathroom. అంటే వంటగది దక్షిణం గోడకు ముందు bathroom పెట్టారు. ఆగ్నేయం పిల్లర్కి మీరు గమనిస్తే bathroom తర్వాత వంటగది స్టార్ట్ అయింది. అదే ఇటీవల కాలంలో అపార్ట్మెంట్లో ఏం చేస్తున్నారు, ఆ bathroom ప్లేస్లో యూటిలిటీ పెడుతున్నారు. అది ప్రమాదకరమే. అంటే వంటగదిని పూర్తిగా ఆగ్నేయానికి చేర్చకుండా దాన్ని కొంచెం యువతల భాగానికి తీసుకొస్తున్నాం యూటిలిటీ కోసమని. కనుక ఏమిటంటే ఇవన్నీ కూడాను నెగిటివ్ వైబ్రేషన్గా వస్తూ ఉంటాయి, ముఖ్యంగా ఆరోగ్య సమస్యలు వస్తుంటాయి. కాబట్టి వీలైనంతగా దాన్ని మనం ఎలివేట్ చేయాలి, వంటగదిని వంట స్థానంలో ఉంచాలి. అదే మనకు గృహం కనుక దిక్కులలో తేడా ఉన్నట్లయితే, డిగ్రీస్లో తేడా ఉన్నట్లయితే అది కొంచెం బిందు స్థానం నుంచి అవన్నీ మనం మార్చుకుంటూ ఉన్నట్లయితే దాని ప్రకారంగా మళ్ళీ మనకు ఎలివేట్ అవుతుంది. కనుక ఈ విధంగా పూర్తి ఆగ్నేయంలో ఉన్నటువంటి గృహం అయితే, పూర్తి తొంభై డిగ్రీల్లో ఉన్నటువంటి గృహం అయితే ఇట్లాగా కన్స్ట్రక్షన్ కనుక చేసినట్లయితే ఆ గృహంలోకి వెళ్ళిన తర్వాత స్త్రీలు ఆరోగ్యపరంగా కొంత చిక్కులను ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అది మంచి పద్ధతి అనేది కాదని చెప్పి చెప్తున్నాం. జయ శ్రీమన్నారాయణ.